ఒకప్పుడు ప్రపంచంలోని గొప్ప శాస్త్రవేత్తలు, చరిత్రకారులు ఇలా అన్నారు: బైబిల్లో చెప్పబడిన నినేవే నగరం అసలు లేనే లేదు, అది ఒక పౌరాణిక కథ మాత్రమే. కానీ ఊహించండి, ఎడారి ఇసుకల క్రింద దాగి ఉన్న శిథిలాలు ఒకరోజు బయటకు వచ్చి వారిని సిగ్గుపడేలా చేస్తే, ఎప్పటి నుంచో కల్పన అనుకున్న నగరం నిజంగానే ఉందని తేలితే, ఇదిగో బైబిల్ అసలు చరిత్ర అని సాక్ష్యం బయటపడితే, ఇదే జరిగింది 19వ శతాబ్దంలో. ఈ అద్భుతమైన విషయాన్ని తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన Swaroop BPH channel subscribe చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. నినేవే పట్టణం బైబిల్లో పరిచయం. నినేవే అనే నగరం అష్షూరు సామ్రాజ్య రాజధాని. మొదట దీన్ని నిర్మించిన వాడు నిమ్రోదు. ఆదికాండం 10వ అధ్యాయం 11 నుంచి 12 వచనాలు కనిపిస్తుంది. బైబిల్లో అనేక సార్లు మెన్షన్ అయింది యోనా గ్రంథం. యోనా ప్రవక్తకు దేవుడు ఆజ్ఞ ఇచ్చిన పట్టణం. యోనా కాలంలో నినేవే ఒక అత్యంత పెద్ద నగరం. యోనా 3:3 ప్రకారం నినేవే ఒక గొప్ప పట్టణము. అది 3 రోజుల ప్రయాణం, అంటే జనాభా లక్షల సంఖ్యలో ఉండేది. యోనా గ్రంథము 4వ అధ్యాయం 11వ వచనం ప్రకారం 1,20,000 మందికి పైగానే చిన్నపిల్లలే ఉన్నారు. Archaeological discovery of Nineveh city lost. క్రీస్తు పూర్వం 612లో బబులోనీయులు, మాదీయులు కలిసి నినివేను పూర్తిగా ధ్వంసం చేశారు. దాదాపు 2000 సంవత్సరాల పాటు అది చరిత్రలో లేని నగరంలా కనిపించింది. యోనా అనే ప్రవక్త నినివేకు వెళ్ళాడని బైబిల్ చెబుతోంది. కానీ నినేవే ఎక్కడా కనిపించడం లేదు. కాబట్టి బైబిల్ కథల సమూహం మాత్రమే అని బైబిల్ను దానిని అనుకరించే వారిని విమర్శించేవారు ఎక్కువయ్యారు. ఎందుకంటే మేము జ్ఞానులము అని తలంచి అజ్ఞానం పెరిగి దేవుని వాక్యాన్ని తోలనాడేవారుగా ఉన్నారు. ఇంతవరకు చాలామంది నమ్మినది బైబిల్ ఆధ్యాత్మిక పుస్తకం, కానీ చరిత్ర కాదు. అందువల్ల కొంతమంది బైబిల్లో చెప్పబడిన నినేవే నిజంగానే ఉందా అనే సందేహం పండితుల్లో వచ్చింది. రీడిస్కవరీ. ఇదే సమయంలో ఒక యువకుడు రంగప్రవేశం చేశాడు, సర్ ఆస్టిన్ హెన్రీ లేయార్డ్. ఆయన బృందం 1840లో బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్తలు నేటి ఇరాక్ మోసుల్ దగ్గర తవ్వకాలు ప్రారంభించారు. బైబిల్లో కనిపించే ప్రాంతమైన కాలాహు అనే ప్రాంతము ఆదికాండము 10వ అధ్యాయం 11లో కనిపిస్తుంది. అక్కడ కుయెన్జిక్ మరియు నిమ్రోదు అనే మౌండ్లలో తవ్వినప్పుడు ప్రాచీన అద్భుత శిల్పాలు బయటపడ్డాయి. కానీ లేయర్డ్ లక్ష్యం మరింత పెద్దది, బైబిల్లో చెప్పబడిన నినేవే నగరంను కనుగొనడం. 1849లో కుయిన్జిక్ అనే ప్రాంతంలో తవ్వకాలు మొదలయ్యాయి. నినేవే శిథిలాలు బయటపడ్డాయి. మొదట అది ఒక గుట్టలా మాత్రమే కనిపించింది. కానీ తవ్వుతూ వెళ్ళగా గోడలు, శిల్పాలు, రాతి శాసనాలు బయటకు వచ్చాయి. అక్కడే ఉన్న ఒకే ఒక్క పేరుతో పూర్తి చరిత్ర శాశ్వతంగా మారిపోయింది. ఆ పేరు సెన్హరేబ్.
మరొకటి అషుర్బానిపాల్. ఈ పేర్లు విని బైబిల్ పండితులు షాక్ అయ్యారు. ఎందుకంటే 2వ రాజులు 18:19, యెషయా గ్రంథం 36:37, ఎజ్రా గ్రంథం 14:10 వచనాల్లో ఈ పేర్లు బైబిల్లో ప్రస్తావించబడిన రాజుల పేర్లు. అంటే ఇది సాధారణ తవ్వకం కాదు, బైబిల్ చరిత్ర అని నిరూపించే త్రవ్వకం. బైబిల్ సరిపడిన ఆధారాలు. 1840 నుండి 1850లలో జరిగిన తవ్వకాలు Layard Nineveh and its remains అనే రెండు పుస్తకాల ద్వారా ఈ ప్రదేశాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. ఒకటి సెన్హరీబ్ యెరూషలేముపై దాడి చేసిన దానిని గూర్చి బైబిల్ చెబుతుంది. సెన్హరీబ్ యూదాపై దాడి చేశాడు, కానీ యెరూషలేము మీద విజయం పొందలేకపోయాడు. లేయర్డ్ కనుగొన్న శాసనాలలో సెన్హరీబ్ ఇలా రాశాడు: నేను హిజ్కియాను పంజరంలో పెట్టెలా నిర్బంధించాను. ఇదే మాట బైబిల్లో ఉంది. 2వ రాజులు 18:13లో రాజైన హిజ్కియా ఏలుబడిలో 14వ సంవత్సరం మందు అష్షూరు రాజైన సెన్హరీబు యూదా దేశం మందున్న ప్రాకారము గల పట్టణములన్నిటి మీదకి వచ్చి వాటిని పట్టుకొనగా ముట్టడి వేసిన దానిని పంజరంలో బంధించాను అని పోల్చి వ్రాశాడు సెన్హరీబ్. గమనించండి, ఆయన యెరూషలేము గెలిచానని ఎక్కడా రాయలేదు. ఇది బైబిల్ వచనాలతో పూర్తిగా సరిపోతుంది. రెండవది అషుర్బానిపాల్ లైబ్రరీ. అక్కడే కనుగొనబడిన గ్రంథాలయం. దరిదాపుగా 22,000 క్లే ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అందులో గిల్గమేష్ ఎపిక్ ఉంది. దాంట్లో ఒక మహాప్రళయం కథ ఉంది. అది నోవాహు కాలంలో వచ్చిన ప్రళయాన్ని ఆదికాండము 6 నుంచి 8 అధ్యాయాల్లో ప్రతిబింబిస్తూ ఉంది. ఇది చూపించింది ప్రళయం ఒక కట్టుకథ కాదు, ప్రపంచవ్యాప్త జ్ఞాపకం. 3 నినేవే నాశనం. నహూము గ్రంథం చెబుతుంది నినేవే శూన్యమగును అరణ్యమగును అని వ్రాయబడింది. నినేవే గొప్ప పట్టణంగా ఉన్నప్పుడే అది నాశనం అవుతుంది అని బైబిల్ చెప్పింది. బైబిల్ చెప్పిన ఒక్క ప్రవచనం కూడా తప్పిపోయిన దాఖలాలు ఎప్పటి వరకు లేవు. అది తర్వాత నాశనమై శిథిలమై కనులకు మరుగైపోయింది. కానీ లేయర్డ్ తవ్వకాల్లో బయటపడింది అదే. ఒకప్పుడు గొప్పగా వెలిగిన నగరం ఇప్పుడు శిథిలాలు శూన్యంతో నిండింది. దీని యొక్క ప్రభావం ఏ విధంగా మార్చబడింది? లేయర్డ్ తవ్వకాలు పాశ్చాత్య ప్రపంచాన్నే మార్చేశాయి. అప్పటి వరకు బైబిల్ ఒక కథల పుస్తకం అని పెదవి విడిచి మాట్లాడిన వారు సిగ్గుతో తలదించుకున్నారు. నిజ దేవుని దైవిక గ్రంథానికి ఉండవలసిన లక్షణాలన్నీ బైబిల్కు పుష్కలంగా ఉన్నాయి. చరిత్ర మరియు పురావస్తు శాస్త్రం ఒకేసారి బైబిల్ నిజమని ధృవీకరించాయి. వెస్ట్రన్ వరల్డ్లో వచ్చిన మార్పులు. సన్నగిలిన విశ్వాసం మరలా వేళ్ళూనుకుంది. క్రైస్తవ్యంలో ఉద్యమం రగిలింది. యూరప్లో బైబిల్పై ఉన్న విమర్శ తగ్గింది. చరిత్రలో బైబిల్ నిజమని, ఆర్కియాలజీ దానిని సపోర్ట్ చేస్తుందని తెలుసుకొని చాలామంది తిరిగి విశ్వాసం వైపు వచ్చారు. పత్రికలు, మిషనరీ సొసైటీస్, యూనివర్సిటీస్ ఇవన్నీ ఈ ఆవిష్కరణలను ప్రచారం చేశాయి. మిషనరీ జీల్ పెరిగింది. బైబిల్ కేవలం కల్పనా పుస్తకం కాదు, నిజమైన చరిత్ర అని నిర్ధారించడంతో సువార్త అంటే మిషన్స్ పట్ల కొత్త ఉత్సాహం వచ్చింది. యూరప్, అమెరికాలో నుంచి పెద్ద సంఖ్యలో మిషనరీలు ఆసియా, ఆఫ్రికాకు వెళ్ళారు. భారతదేశానికి కూడా వచ్చారు.
Scientific and biblical archaeology పుట్టిక. నినివేలో తవ్వకాల వల్లే బిబిలికల్ ఆర్కియాలజీ అనే కొత్త శాస్త్రం ప్రారంభమైంది. తర్వాతి తరాలు బాబిలోన్, ఊర్, యెరికో, యెరూషలేం లాంటి ఎక్స్కవేషన్స్ చేయడానికి ఇన్స్పైర్ అయ్యారు. England, UK, USA, Germany, France, Netherlands ఇలాంటి అనేకమైన ప్రాంతాల్లో దేవుని యొక్క ఉద్యమం మరలా తిరిగి రగిలింది. ఊహించండి, ఒకప్పుడు సెన్హెరీబ్ వంటి మహారాజులు నడిచిన వీధులు ఈరోజు ఇసుకల క్రింద శిథిలాలే. ఒకప్పుడు ప్రపంచానికి భయం కలిగించిన సామ్రాజ్యం నేడు ఒక అవశేషం. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దేవుని వాక్య నెరవేర్పు. నేడు కూడా నినివే శిథిలాలు ఒక శబ్దం చేస్తూనే ఉన్నాయి, దేవుని వాక్యం నిజమేనని. హెన్రీ లేయర్డ్ చేతిలో తవ్వబడిన రాళ్ళు ఒక గొప్ప సాక్ష్యం. బైబిల్ కల్పితం కాదు, అది చరిత్రే. బైబిల్ నిజమని నిరూపించే ఇలాంటి అనేకమైన విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మన Swaroop BPH ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక లైక్ వలన ఈ వీడియో అనేకులు రీచ్ అవుతుంది. లైక్ చేసి షేర్ చేయండి. May God bless you.